శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, యాదగిరిగుట్ట, యాదాద్రి భువనగిరి జిల్లా పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు శ్రీ స్వామివారి స్వర్ణ విమాన గోపురానికి పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు మహాకుంభ కుంభ సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించుచున్న దృష్ట్యా పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజు సోమవారం వరకు శ్రీ స్వామివారి ఆలయంలో తిరుమంజన ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించుటకు నిర్ణయించారు. అందువలన పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులకు శ్రీ స్వామివారి దర్శనం నిలిపివేయబడునని ఏ భాస్కర్ రావు కార్యనిర్వహణాధికారి తెలియజేశారు.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్ట దేవస్థానం దివ్య విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయినాయి. దాన్ని పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు కుంభ సంప్రోక్షణ జరుగుద్ది. దీనిలో భాగంగా ఐదు రోజులు యజ్ఞయాగాదులు జరుగుతాయి. ఆ తర్వాత ఇరవై మూడో తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకి స్వామివారి దివ్య విమాన గోపురానికి సంప్రోక్షణ జరిపేసి స్వామివారికి అంకితమిస్తారు. దీనికి సంబంధించి మొత్తం అరవై ఐదు కేజీల ఎనభై నాలుగు గ్రాముల బంగారం ఉపయోగించాం. ఇది వివిధ రూపాల్లో వచ్చింది. కొంత విరాళాల ద్వారా ఒక పది పది కేజీల ఐదు వందల గ్రాములు వచ్చింది. దేవస్థానానికి ఉన్న గోల్డ్ బాండ్స్ విత్డ్రా తోటి ఒక మూడు కేజీల నూట ఎనభై గ్రాములు, దేవస్థానం ఉన్న గోల్డ్ అంటే హుండీల్లో వేసిన మిశ్రమ బంగారం కానివ్వండి, ప్యూర్ గోల్డ్ అది ఒక పన్నెండు కేజీల ఏడు వందల ఏడు వందల ఒక గ్రాములు ఉంది. అదేవిధంగా వెండిని బంగారంగా మార్చడంతో ఒక ఎనిమిది కేజీల ఆరు వందల యాభై రెండు వచ్చింది. ముప్పై కేజీల యాభై ఒక్క గ్రాముల బంగారాన్ని కొనడం జరిగింది. సో మొత్తం ఇట్లా అరవై ఐదు కేజీల ఎనభై నాలుగు గ్రాములని మనం ఇచ్చేసాం. ఇది మొత్తం పదివేల ఏడు వందల యాభై మూడు స్క్వేర్ ఫీట్స్ గోపురం. ఈచ్ స్క్వేర్ ఫీట్కి ఆరు గ్రాములు ఉపయోగిస్తాం. ఇది యాభై ఏళ్ళు మన్నికతో ఉంటుంది. ఇది ఐదు ఐదు అంతస్తుల గోపురం. ఇది పంచతల గోపురం అంటారు. యాభై పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో ఉంది. ఇది దేశంలోనే అతిపెద్ద గోపురం. ఇది విమాన గోపురం, బంగారు తాపడం అంటే బంగారు తాపడంతో ఉన్న ఒక ముప్పై తొమ్మిది కలశాలు, అంటే ఈ కమాన్ స్వామివారి రాజగోపురంకి ఇంకా రాగి కలశాలు ఉన్నాయి. వాటిని ఇంకా వివిధ గోపురాల మీద ఉన్న రాగి కలశాలను కూడా బంగారు తాపడం చేపిస్తున్నాం. వాటిని కూడా ఈ కార్యక్రమంలోనే పెడుతున్నాం. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారి ఆదేశాలతోటి ఏర్పాట్లు, భోజన ఏర్పాట్లు కానివ్వండి, ఈ సమా ఈ ఈ ఉత్సవానికి హాజరయ్యే అతిథులకి ఎలా మర్యాదలు చేయాలి, అదేవిధంగా స్వామివారి ఈ గోపురం ఏర్పాటుకి అన్వీలింగ్ ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాం. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి డిగ్నిటరీస్ అందరినీ కూడా పర్మిషన్ ఇమ్మని ఎలక్షన్ కమిషన్ గవర్నమెంట్ రాసింది. వారందరూ కూడా హాజరవుతారు.
ఈ కార్యక్రమాన్ని మన దేవస్థానంలో మొట్టమొదటిసారిగా ఈ దేవస్థానం వానమామలై పీఠం సంబంధించింది, పాంచరాత్ర ఆగమం ప్రకారం జరిగింది. ఈ ఆ పీఠానికి అధిపతైన శ్రీ శ్రీ పరమహంస మధురకవి వానమామలై రామానుజ జీయర్ స్వామి గారు ఈ ఐదు రోజులు ప్రత్యక్షంగా ఉండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. ఆయన పర్యవేక్షణలోనే ఈ కార్యక్రమం మా పెద్దయ్య గారు, కండూరయ్య గారు అందరూ కలిసి చేస్తారు. సామాన్య భక్తులందరూ పాల్గొనండి. ఈ కాలంలో మనం ఉండటం మన అదృష్టం. ఈ బంగారు గోపురాన్ని స్వామివారికి అంకితం ఇచ్చే ఈ కాలంలో మనం అందరం ఉన్నాం. ప్లస్ తెలంగాణలో కూడా ఇది మొట్టమొదటి దేవస్థానం, బంగారు గోపురం కలిగిన దేవస్థానం అవుతుంది. ఈ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనండి. భక్తులకు, సామాన్య భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు, అన్ని సౌకర్యాలు అంటే తాగునీటి సౌకర్యం కానివ్వండి, వాష్రూమ్ సౌకర్యం కానివ్వండి, ఆ రోజు ఒక లక్ష మందికి పులిహోర ఉచితంగా ఇవ్వాలని దేవస్థానం ప్రభుత్వానికి విజ్ఞప్తి, ప్రభుత్వానికి అనుమతి కోర రాస్తే ప్రభుత్వం అనుమతించింది. దాన్ని కూడా దీంట్లో చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఐదు రోజులు రెండు వేల మందికి మీ ప్రతినిత్యం అన్నదానం కింద చేస్తారు. దాంట్లో కూడా భక్తులు పార్టిసిపేట్ కావచ్చు. ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూడడానికి అనుభవం లేని వాళ్ళకి దేవస్థానం ఆవరణలోనే ఎల్సిడీలు పెట్టి, అదేవిధంగా పట్టణంలో కూడా బస్టాండ్లో, టోల్ గేట్ దగ్గర, అన్ని ప్రాంతాలు ఎక్కడెక్కడైతే భక్తులు ఎక్కువ ఉంటారో అక్కడ టో ఈ ఎల్సిడీలు పెట్టి దాన్ని లైవ్ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి సంబంధించి అన్ని కార్యక్రమాలు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం చేస్తున్నాం. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మేమందరం కూడా మా స్టాఫ్, నేను, మా చైర్మన్ సాబ్, మా అయ్యగారులు అందరం కూడా ఈ ఇరవై మూడు వరకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా అందరం ఖచ్చితంగా మంచిగా. అదేవిధంగా ఈ పంతొమ్మిది నుంచి ఇరవై మూడు మధ్యలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు సువర్ణ పుష్పాలంకరణ పూజ రద్దు చేసి జరిగింది. నిత్య కళ్యాణాలు ఒక ఇరవై మూడో తారీఖు నాడు మాత్రమే రద్దు చేశాము, మిగతా రోజుల్లో జరుగుతాయి. అదేవిధంగా ఇరవై మూడో తారీఖు నాడు బ్రేక్ కూడా మార్నింగ్ బ్రేక్ తీసేసాం. అంటే సామాన్య భక్తులు క్యూలో ఉన్న వాళ్ళందరూ.